Hi friends, good morning. Yashi, welcome to Yashika YouTuber channel.
ఇది
చూడండి ఫ్రెండ్స్, ఈమె యశిక, ఈమె యశిక వాళ్ళ అక్క చక్కని ఇవాళ ఊరు నుంచి వచ్చింది. హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
మీ చెల్లేది?
మా చెల్లి పడుకుంది ఇంట్లో.
మీ చెల్లి పడుకుంది. యశిక, నువ్వేం చేస్తున్నావు?
గ్రీటింగ్ కార్డ్ పట్టుకుంది.
చూపెట్టు గ్రీటింగ్ కార్డు. ఎవరి కోసం గ్రీటింగ్ కార్డ్?
మా మమ్మీ
వావ్, సూపర్ చేసినావు యశిక. ఏం చూపెట్టాలనుకుంటున్నావు ఇవాళ?
ఇవాళ స్లైమ్ చెప్పాలనుకుంటున్నాను. ఇవి స్లైమ్స్ అనమాట. ఇది స్లైమ్ చూడండి ఫ్రెండ్స్, ఇది నా స్లైమ్. ఇది ఆరెంజ్, ఇది వైట్, అన్ని కలర్స్ మిక్సింగ్ చేసా. ఇదిగోండి, ఇది ఇది
అది లేదా కనిపిస్తుంది.
ఉంది తీసుకొస్తా. ఫ్రెండ్స్, ఇది నా బాక్స్. ఇందులో పెన్, ఇది పెన్ అనుకున్నారు, ఇది పెన్సిల్, టూ పెన్సిల్స్. ఇది దాని వెనకాల చూపెడతాను ఆగండి. ఇది ఎరేజర్ ఫ్రెండ్స్. స్కేల్ ఒకటి ఉంచుకున్నా. ఇంకా ఈ పక్కన ఉన్నాయి రెండు పెన్స్ ఫ్రెండ్స్. ఇది కలర్ పెన్ ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడ అడ్జస్ట్ ఇలా ఇలా గోడతో ఇలా అనేస్తే కలర్ మారుతుంది. కానీ పెన్ పక్క కలర్ మాత్రం పోదు. కింద మాత్రం నా స్కెచ్ పెన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. ఇవన్నీ కలర్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే రేపు అవుతుంది ఫ్రెండ్స్, అందుకే నెక్స్ట్ వీడియోలో చెప్తాను కలర్స్ అన్నీ. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నాకు బాక్స్ ఇలా ఉంటుంది. ఫస్ట్ది నా స్కూల్ బస్ లాగా ఉంది. దీని వెనకాల జిప్పి చూపెడతాను. ఇది బస్సు ఫ్రెండ్స్. దీన్ని ఇలాంటిది ఇచ్చారు. దీన్ని ఇలా ఓపెన్ చేసేసి దీని మీద రాసుకోవచ్చు ఫ్రెండ్స్. దీన్ని దీన్ని క్యాప్ ఊడిపోతుంది కదా, దీని వెనకాల పెట్టుకొని మళ్ళీ కొన్ని కొన్ని నిమిషాలు ఇలా రబ్ చేయాలి ఫ్రెండ్స్ తిరిగి. అంతే friends, bye, miss you all.